అందరికీ నమస్కారం అండి. ఈరోజు నామవరం బి బి బ్లాక్లో గల రెడ్డి శ్రీనివాస్ గారు రెండు వేల ఇరవై రెండులో అనారోగ్యంతో కాలం చేశారు. వారి శ్రీమతి గారు రెడ్డి సత్యవేణి గారు ఇద్దరు పిల్లలతో కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళు కుటుంబ పోషణ కూడా జరగడం కష్టంగా ఉంది. అయితే ఇదే విషయాన్ని నాకు ఇబ్బందిగా ఉంటుంది. అలాగని మన ఆంజనేయ చెల్లెమ్మకు తెలియజేయడం జరిగింది. మన అడ్మిను గుడ్ ఫ్రెండ్స్ చారిటీ అడ్మిను తెలియజేయడంతో ఈరోజు నామవరం బి బ్లాక్లో వారి ఇంటికి వచ్చి ఒక రైస్ బత్త, కొన్ని కిరాణా సరుకులు, కూరగాయలు అవన్నీ ఇవ్వడం జరిగింది వారికి. కానీ వాళ్ళ పరిస్థితి కూడా ఒక పాప, ఒక అబ్బాయి, వాళ్ళకే ఏదో దారి లేదు ప్రజెంట్ అయితే. పెద్దవారు ఉంటేనే కదండి ఏదైనా ఇల్లు గడవడం అన్నా ఏదన్నా జరుగుతుంది. ఇంటి పెద్ద లేడు ఇప్పుడు ప్రజెంటు. దాని మీద కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈరోజు వచ్చి ఇచ్చాం. ఇలాంటి వాళ్ళకి ఎవరైనా వారికి సహాయం చేయాలని ముందుకు వస్తే మీరు కొంచెం వారికి తోడు ఉన్నట్టు అవుతుంది. మీ సహాయం వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆడమనిషి ఇద్దరు పిల్లలతో సాకడం అంటే కష్టంగా ఉంటుంది కదా, ఎవరికి తెలియని విషయం కాదు. దాన్ని బట్టి ఎవరైనా దాతలు ఉండి ముందుకు వస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నామండి. ఇంతటి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ మెంబర్స్కి అలాగే మన టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much అండి. అమ్మ తీసుకో, మనం తీసుకుని ఈ పిల్లలతో కొన్నాళ్ళన్నా నువ్వు హ్యాపీగా తినండి.
చాలా thanks అండి.
అయ్యో thanks ఎందుకమ్మా బాబు, మీలాంటి వాళ్ళకి సహాయం చేయడానికి మేము పెట్టుకున్నది చారిటీ కూడానే. ఓకే, హ్యాపీగా ఉండండి. ఓకే అమ్మా, thank you.